హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి పలమనేరు సంతలో అయితే ఉన్నాము. పలమనేరు సంత ప్రతి శుక్రవారం ఉదయం ఐదు నుండి పది గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నుండి ఆవులు రైతులు తీసుకువచ్చి అమ్మడము, కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తేనే మీకు మీరు మాకు ఇచ్చేది ఏముండదు. మీ సపోర్ట్ ఏంటంటే మాకు లైక్ చేయడమే అనమాట. ఓకే, అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఇలాంటి వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాం. కంపల్సరీ లైక్ అయితే చేయండి. ఓకే, ఇక్కడ కూడా మనకు మంచి బ్రీడ్ అయితే. నమస్తే నవ్వు. మనకు వచ్చేసి హెచ్ఎఫ్, హోలిస్టను, జెర్సీ మూ మూడు మూడు రకాలు ఉన్నాయి.
పోలిస్టన్ జెర్సీ మిక్సీ
మూడు రకాల మిక్సీ అనమాట. మనకు శివాడి శివాడే కదా, శివాడి నుంచి బ్రదర్ అయితే తీసుకొస్తాడు.
శివాడి
మంచి పొదుగున్న ఆవు. ఎన్నో ఈతన ఇది?
తొలసూరు పొట్ట
తొలిసూరు పడ్డ అనమాట. చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. ఆవు వచ్చేసి తొలిసూరు పడ్డ. ఏం చెప్పినా రేటు?
డెబ్బై తొమ్మిది వేలు చెప్పు.
డెబ్బై తొమ్మిది వేలు. మీడియంగా అట్ట ఎక్కువ లేకుండా అట్ట లేకుండా
తక్కువ లేకుండా ఎక్కువ వ్యాపారం చెప్పి ఎక్కువ పొడువుగా ఉండదు మంది.
అది మనకు ఫస్ట్ యాక్టివేషన్ డెబ్బై తొమ్మిది వేలకి అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. అన్నది వచ్చేసి శివాడి, శివాడిలో ఆవులైతే శివాడి సుబ్రహ్మణ్యం అని మనకు నంబర్ అయితే చెప్తాడు అన్న.
శివాడి Subrahmanyam
చెప్పు నా number.
nine six seven six three nine one zero one six.
Nine six seven six three nine one zero one six. Brother దగ్గర హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ ఆవులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. ఎవరైనా ఇక్కడ సమీపాన అయితే
రైతు గొడ్లు తినే తాగేదానికి అన్నిటికీ గ్యారెంటీ ఇస్తాం. పళ్ళుల్లో తెచ్చుకునేది మేము, సంతల్లో తేము. సంతకు అమ్మదలుచుకుంటేనే వస్తాం. పళ్ళుల్లో ఉంటాయి, మా ఇంటి దగ్గర ఉంటాయి, అన్ని నమ్మకాలు ఇస్తాము. మా ఇంటి దగ్గర పాలు పాల ఆవులు అయితే పిండి చూసి రెండు పూటలు పిండి చూసి పట్టుకోమను. నేను చెప్పేది మేసేకి తినేకి రైతాంగం పొలాల్లో మేసి చూసి పట్టుకోమను. మా దగ్గర ఎప్పుడు ఆవులు ఉంటాయి, పళ్ళుల్లోనే తెచ్చేది.
పల్లెల్లోనే మీ దగ్గరికి వస్తారు రైతులు, రైతుల దగ్గరే తీసుకొచ్చు
రైతుల దగ్గర రైతుల దగ్గర తెస్తాము. ఎప్పుడో అవుటారు అమ్మాల్సి ఉంటే సంతకేసుకొని వస్తాం. మిగతా పళ్ళుల్లోనే మా ఇంటి దగ్గరే ఉంటాయి, మా పొలం దగ్గరే ఉంటాయి ఎప్పుడు ఆవులు.
ఇంటి దగ్గర. ఆహా, అదే అనమాట. బ్రదర్ చెప్పే నంబర్ కూడా ఇచ్చాడు మీకు. వచ్చేసి ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ కావండి. సర్లే బ్రదర్, ఓకేలే. ఇక్కడ మనకు వచ్చేసి హెచ్ఎఫ్ ఓలిస్టను ఓలిస్టను జెర్సీ వచ్చేసి డెబ్బై ఏడు వేలకైతే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు దూడ పూట మీద ఎనిమిది తొమ్మిది లీటర్ల పాల కెపాసిటీ అయితే ఉంది అనమాట.
ఎనిమిది తొమ్మిది పాలు
ఎన్నో ఈతనా? ఎన్నో ఈత? రెండో ఈత, సెకండ్ లాక్టేషన్. మనకు పొదుపరంగా చూసుకున్న చూడండి, పాలనరాలు బాగా హెవీగా ఉంది. ఆవు వచ్చేసి మనకు బిర్రుగా టైట్గా ఉన్నాయి. మనకు రొమ్ములు కూడా వచ్చేసి మనకు రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. సెకండ్ లాక్టివేషన్ ఆవు వచ్చేసి ఆవు పరంగా చూసుకున్న బాగుంది అనమాట. ఓకే, నంబర్ చెప్తావా?
డెబ్బై ఏడు. నంబర్ చెప్పు.
Nine six five two
Nine six five two four seven eight nine two nine.
four seven eight nine two nine.
అది బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి పొడుగున్న ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. ఓకే, మరి
ముసలి.
ఇక్కడ మనకు వైట్ జెర్సీ అనమాట. డెబ్బై ఐదు వేలకు అయితే రైతు చెప్తున్నాడు. మనకు పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది. దూడ దాందేనా? పాయ దూడనా? కోడి దూడ, కోడి దూడ డెబ్బై ఐదు వేలు. నంబర్ చెప్పు నాన్న ఇది.
Double seven zero two zero two seven three eight seven nine two.
Double seven zero two seven three eight seven nine two. ఏది గంట ఊరా?
గంట.
గంట ఊరు. బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయి. ఎంత ఉందినా పాలు? మురు పది లీటర్లు రోజు మే రో పూటగా పూట మీద పది లీటర్ల పాల కెపాసిటీ ఆవు చూసుకున్నట్టయితే బాగుంది.
మురుపాలనా ఆర పది లీటర్ పాలు వస్తుంది నాకు. ఒక పూట పది లీటర్లు వస్తుంది.
ఎన్నో ఈతనా?
డెబ్బై రెండు.
మనకు చూస్తారు కదా, మనకు పాల నరాలు కూడా మనకు హెవీగా ఉన్నాయి. ఆవు పరంగా చూసుకున్నా బాగుంది. ఇలాంటి ఆవులు తీసుకుంటే రైతు ఎప్పటికైతే ఎప్పటికీ కూడా నష్టపోడు. ఎన్నో ఈత ఇప్పుడు?
రెండో ఈతనా.
రెండో ఈత, సెకండ్ లాక్టేషన్. ఆవు పరంగా చూసుకున్నా మంచి కలర్ కూడా ఉంది. ఓకే, మురుబాలే ఆరు లీటర్లు, మురుబాలే ఆరు లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మంచి క్వాలిటీ గల ఆవు బేరం అయితే పెడుతూ ఉన్నారు అనమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి. H F white, H F white Jersey, మంచి బ్రిటిష్ బ్రీడ్ అనమాట. ఆవు చూసుకున్నట్టయితే బ్రిటిష్ బ్రీడ్, మనకు జెర్సీ కూడా ఉన్నది అనమాట. మరి రేటు ఏమంటూ చెప్తాడో మరి అడుగు చూద్దాము. చూస్తారు కదా. నవ్వు హలో, ఏం చెప్పినావు ఇది? చెప్పు చెప్పు చెప్పు. ఏ ఇది వచ్చేసి మనకు తొంభై ఐదు వేలకైతే రైతు అయితే చెప్తున్నాడు. బ్రిటిష్ బ్రీడు, పూట మీద వచ్చేసి పది లీటర్ల పాల కెపాసిటీ. ఆవు పరంగా చూసుకున్నా మనకు సెకండ్ లాక్టేషన్ ఆవు వచ్చేసి. ఓకే ఓకే మరి ఇక్కడ మనకు లో కాస్ట్ ఆవు అనమాట, జెర్సీ. మరి రైతునైతే అడిగి చూద్దాము తక్కువ రేట్లో. ఏం చెప్పారు నా రేటు? ఏం చెప్పినా రేటు?
ఇరవై ఆరు నాలుగు నాలుగు.
ఇరవై ఆరు. పాలు? పాలు నాలుగు నాలుగు లీటర్. ఇది వచ్చేసి ఇరవై ఆరు వేలు. పూట మీద నాలుగు నాలుగు లీటర్లు అయితే. అదే చెప్పాను కదా, లో కాస్ట్ ఆవులు తక్కువ పాలు ఇస్తాయి, తక్కువ రేటు కూడా ఉంటుంది. సంతలో వచ్చేసి మనం సంతలో కొనేటప్పుడు ఆవులు అయితే మనం చూసుకొని అయితే కొనాలి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు ఒక ఆవు అయితే ఉంది. ఏం చెప్పినావు నా రేటు? రేటు ముప్పై నాలుగు. పాలు? పాలు ఐదు, ఐదు లీటర్లు ముప్పై నాలుగు వేలకు అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. మనకు తక్కువ రేట్లు, కాస్ట్ అయితే తక్కువ ఉంటుంది. పలమనేరు సంతలో వచ్చేసి ముప్పై నాలుగు వేలు, పూట మీద ఐదు ఐదు లీటర్ల పాల కెపాసిటీ. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము ఆవులనైతే. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ హోలిస్టన్ బ్రీడ్ చూసారు. ఏం చెప్తాడన్నా?
పాలు గ్యారంటీ.
నలభై వేలు నలభై వేలు అయితే చెప్పినాడు. ముప్పై ఏడు వేలకైతే లాస్ట్ బేరం అయితే చెప్తున్నా. పాలు ఎంత ఉందంట? తొమ్మిదా? తొమ్మిది అయితే ఉండవు, రోజు ఉంటాయి. రోజు మీద తొమ్మిది లీటర్లు ఉండొచ్చు అంతే. రోజు మీద తొమ్మిది లీటర్లు అయితే ఉండవచ్చు అంతే. ఓకే ఓకే మరి ఇక్కడ కూడా ఒకటి జెర్సీ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏం చెప్పినా పెద్దనా? రేట్ ఏం చెప్పినావు? ఇరవై ఏడు. పాలు నాలుగు. ఇరవై ఏడు వేలు. పూట మీద నాలుగు లీటర్ల పాల కెపాసిటీ. చూసుకున్నట్టయితే ఆవు రేటుకు తగినట్టు ఉంటాయి సంతలో వచ్చేసి ఆవులు వచ్చేసి. ఓకే, ఈ వారం సంతలో అయితే రేట్లు అయితే అయిపోయాయి. ఇంకా ఓకే, కంపల్సరీ లైక్ అయితే చేయండి. ఇక్కడ కూడా మనకు మంచి breed H F Holstein cross breed, colour రకము. మరి రేటు ఏమటుకు చెప్తాడో రైతునైతే అడిగి చూద్దాము. పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది ఆవు వచ్చేసి. చూస్తారు కదా, వాళ్ళు బేరం అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి లక్ష పదివేలకు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. రోజు మీద ఇరవై నాలుగు లీటర్లు, పూటకు వచ్చేసి పన్నెండు పన్నెండు లీటర్లకు అయితే చెప్తున్నాడు. సెకండ్ లాక్టివేషన్ ఆవు చూస్తారు కదా, బాగా హెవీగా ఉంది. ఇక్కడ కూడా మనకు ఈ ఆవు కూడా మనకు పనులు అయితే టీత్ అయితే చూస్తూ ఉన్నారు. చూస్తారు కదా,
మొలుస్తాను మొలుస్తాను మొలుస్తాను.
చూస్తారు కదా, టీత్ అయితే చూస్తున్నారు. చూస్తారు కదా, మనకి హెవీ సైజు ఆవు. రేటు పరంగా చూసుకున్నా బాగుంది ఆవు వచ్చేసి. ఇది వచ్చేసి ఎనభై ఐదు వేలకు అయితే చెప్తున్నాడు. పూట మీద తొమ్మిది లీటర్ల పాల కెపాసిటీ. చూస్తారు కదా, పొడుగు పరంగా చూసుకున్నా మనకు ఆవు అయితే బాగుంది. ఎనభై ఐదు వేలకు అయితే చెప్తున్నాడు. పూట మీద తొమ్మిది లీటర్ల పాల కెపాసిటీ. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. Second lactation. Okay.
ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం పలమనేరు సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అన్న దగ్గర అయితే ఆవులు అయితే దండిగా ఉంటాయి, మా సంతల్లో అయితే చూస్తూ ఉంటారు. ఏనా ఏం ఎట్టెట్టు ఉన్నాయి రేట్లు ఈ వారం?
రేట్లు అయితే ఫుల్గా ఉంది.
ఉండదా?
ఆ, ఉంది ఉంది రేట్ అయితే ఉంది.
సరే, ఏ తక్కువ తెచ్చినవే?
ఈ బక్రీద్ పోయేంత వరకు.
బక్రీద్ పోయేంత వరకు ఎక్కువ ఉంటాయి. సరే, ఓకేనా? సర్లే, సరే. బక్రీద్ పోయేంత వరకు రేట్లు అయితే ఈ విధంగా ఉంటాయని చెప్తున్నాడు. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఓకే మరి, బాయ్.